Hi guys, my name is Ravindra. మీరు చూస్తున్నారు Ravindra technical pro YouTube channel. So guys, today topic ఏంటంటే, సో గైస్, మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే మన ఛానల్కి సంబంధించిన అప్డేట్ అయినా మీకు వస్తుంది. సో మనం టాపిక్
ముందస్తు చర్య. నేటి నుంచి ఈ నెల 23 వరకు AP EAMCET జరుగుతుంది. ఈ రోజున ఉదయం 9 నుంచి 12 వరకు, మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండు షెడ్యూళ్ళను ఎగ్జామ్ ఉంటుంది. విద్యార్థులు గంట ముందే పరీక్ష కేంద్రంకు చేరుకోవాలి. నిమిషం ఆలస్యమైన పనిష్మెంట్ ఉంటుంది. సెల్ ఫోన్, ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతి ఇవ్వబడలేదు. బయోమెట్రిక్స్ ఉంటుంది కాబట్టి గోరింట్లాగు పెట్టుకోవద్దు. 160 ప్రశ్నలు ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ లేవు.
రాష్ట్రంలో జరుగుతున్న AP EAMCET 2024 ప్రవేశ పరీక్షల నిమిషం ఆలస్యమైన అనుమతి ఇవ్వమని ఉన్నత విద్యామండలి చైర్మన్ తెలిపారు. ఎంపీసీ వాళ్ళకు సంబంధించి 18th నుంచి 23 వరకు ఎంపీసీ విద్యార్థుల పరీక్షలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థులు తప్పనిసరిగా హాల్ టికెట్, ఏదైనా గుర్తింపు కార్డు తీసుకుపోవాలని, మారల్ ప్రాక్టీసింగ్ పాల్పడితే డీబార్ చేస్తామని హెచ్చరించారు.
చిన్న వాచ్ దొరికిన ఎలక్ట్రానిక్వి తప్పనిసరిగా డీబార్ చేస్తానని, కఠినంగా శిక్షిస్తామని ముందస్తు జాగ్రత్తలు.
ముందు బైపీసీ వాళ్ళకు జరుగుతాయి కాబట్టి ఎంపీసీ వాళ్ళకి తర్వాత కొంచెం సింపుల్ అవుతుంది. వాళ్ళని చూసి మనం ఎలా చేయకూడదో తెలుసుకోవచ్చు. సో గాయస్, మీకైతే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించిన మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.